మనకి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది.
ఒక అద్భుతమైన కట్టడం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to 90s Telugu stories. ఈరోజు ఎక్కడ మనం చూసారు కదండి, ఆగ్రాలో ఉన్నామండి. ప్రజెంట్ tajmahal దగ్గర అయితే మనం ఉన్నాము. ఎంత అద్భుతమైన కట్టమో చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంది. అసలు ఎంత అందంగా ఉందో అసలు. అయితే మన ప్రపంచంలో ఒక వింత, ప్రపంచంలో 7 వింతల్లో ఒక వింత అండి. ఒక మొత్తం పూర్తిగా పాలరాతి కట్టడంలో కట్టారు. షాజహాన్ నిర్మించింది, ప్రేమకు చిహ్నంగా నిర్మించిన మనం tajmahal దగ్గర ఉన్నాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, పూర్తిగా చూడండి. పూర్తిగా మీకు అసలు ఈ కోట ఎంత అందంగా ఉంది, ఇక్కడ ఏ విధంగా దీన్ని నిర్మించడం జరిగింది, అసలు ఎంత అద్భుతంగా ఉంది. దీన్ని ఇక్కడ రావాలంటే ఏ విధంగా రావాలి మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. మనం దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను మీకు. రండి మన దగ్గరికి వెళ్దాం. మనం ఆగ్రా సిటీ నుంచి tajmahal దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ దగ్గర 1 km నుంచి అయితే మాత్రం మనకి ఎటువంటి క్యాబ్లు, ఆటోలు not allowed. మనం వాక్ నడుచుకుంటూ మాత్రం వెళ్ళాలి. లేదంటే అక్కడ టూరిజం తాలూకా ట్రాలీలు ఉంటాయి, వాటి మీద కూడా మనం వెళ్ళొచ్చు. ఆల్రెడీ మనం టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతున్నాం. చూసారా ఫ్రెండ్స్, అసలు ఎంత అద్భుతంగా ఉందో. మన స్టార్టింగ్ ఎంట్రన్సే మనం కోటలోకి ఎంటర్ అయిపోయాం. స్టార్టింగ్ ఈ విధంగా ఉంది. పచ్చని గార్డెన్తో, పచ్చని వాతావరణంలో అసలు ఎంత అద్భుతంగా నిర్మించారో ఈ ఆగ్రా కోటని. ఆ రోజుల్లో ఎటువంటి టెక్నీషియన్స్, ఎటువంటి పెద్ద పెద్ద సామర్థ్యం గల యంత్రాలు లేకుండా మనుషులే ఇదంతా నిర్మించారంటే నమ్ముది కావడం లేదు కదండి. ఈ చెట్టు చూడండి, ఎప్పుడు వేసారో కానీ ఎంత అద్భుతంగా ఉందో. ఇది ఎంట్రీ ద్వారం. ఈ విధంగా మనము ప్రవేశించాలి. ఇందులో నుంచి మనం వెళ్తే మనకి మొదటగా tajmahal కనిపిస్తుంది. ఒకసారి మీరే చూడండి. గూజ్ బంప్స్ కదా. ఒక్కసారి చూసిన వెంటనే మీకు ఎలా ఫీలింగ్ కలిగిందో నాకు కూడా మొట్టమొదటిసారిగా అదే ఫీలింగ్ కలిగిందండి. అస్సలు ఆ ఫీలింగ్ ఉంటుందండి, మామూలుగా ఉండదండి. tajmahal చూసిన వెంటనే మనకు వచ్చే ఫీలింగ్ అయితే మాత్రం ఒక అద్భుతం. అది వివరించలేము, మనం వర్ణించలేము. చూసారా, అబ్బా కళ్ళు ఆర్పనివ్వడం లేదండి, అంత అందంగా ఉంది ఈ tajmahal.
ఊరికనే ప్రపంచంలో ఒక వింత అయిందంటే ఊరికనే అయిపోదు కదండి, అలా అనిపిస్తుంది. ఈరోజు అయితే క్రౌడ్ చాలా ఎక్కువ ఉందండి. ఇప్పుడు అసలు 8:30 అయింది, కానీ ఆల్రెడీ జనం ఫ్లోటింగ్ చాలా ఎక్కువైపోతుంది. చూసారా ఈ అద్భుతమైన agra tajmahal, దాని నిర్మాణం ఎంత అందంగా ఉందో.
ఈరోజు మనం ఉన్నది ఆగ్రాలో ఉన్నటువంటి పాలరాతి కట్టడం అయినటువంటి tajmahal దగ్గర ఉన్నాము. ఇది చాలా అద్భుతంగా కనువిందుగా 7 వండర్స్లో నెంబర్ 1 వండర్ అయినటువంటి tajmahal. ఈ tajmahal చూస్తే కనువిందుగా ఉంది కాబట్టి దీని యొక్క హిస్టరీ అందరికీ తెలుసు. అదేవిధంగా మనం చూద్దాం రండి.
చూసారా ఫ్రెండ్స్, మనం అయితే దగ్గరికి వచ్చామండి. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మనకి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది. అసలు ప్రపంచంలో ఒక 7 వింతల్లో ఒక వింత అంటే నేను నమ్మలేదు, నిజంగా ఒక వింతేనండి. ఎంతోమంది విదేశీయులు, మన భారతీయులు చాలామంది ఇక్కడికి విచ్చేస్తున్నారు, చాలామంది చూస్తున్నారు. ప్రపంచం మొత్తం ఇక్కడికి వస్తుంది చూడడానికి. జీవితంలో తప్పకుండా ఒకసారైనా చూడాలి. మనం దగ్గరికి వెళ్దాం రండి, అలా రండి, ముందుకు రండి. చూసారా ఎంత అద్భుతమైన కట్టడమో. ఆ రోజుల్లోనే మనము పుస్తకాల్లో చరిత్ర చదువుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు దగ్గరికి వచ్చి మనం చూస్తున్నాం ఎంత అద్భుతమైన కట్టడమో. ఆ రోజుల్లో ఎంత అద్భుతంగా కట్టారో అసలు మామూలు విషయం కాదు. అటు ఒక ముఖద్వారం, ఇటొక ముఖద్వారం, ఇటొక ముఖద్వారం, దాని మాత్రం పాలరాతితో దీన్ని నిర్మించారు. ఒక ప్రేమకు గుర్తుగా ఇంత అద్భుతమైన కట్టడం నిర్మించారంటే అసలు చాలా చాలా అద్భుతం కదండి. ఇది మన ఇండియాలో ఉండడం మనకు చాలా చాలా గర్వకారణం అండి, చాలా చాలా గర్వకారణం. రండి మనం లోపలికి వెళ్దాం. చూసారా ఫ్రెండ్స్, మనం ఢిల్లీ నుంచి అయితే చాలా ఈజీగా రావచ్చు. బస్సు, కార్లు అండ్ ట్రైన్ ద్వారా మనం చాలా ఈజీగా చేరుకోవచ్చు ఆగ్రాని. జస్ట్ ఒక 230 కిలోమీటర్లు హైవే ఎక్కితే అద్భుతమైన రోడ్డుతో మనం చాలా దగ్గరగా మనం చేరుకోవచ్చు ఈ ఆగ్రా రావాలంటే. జీవితంలో తప్పకుండా ఒకసారి విజిట్ చేయాలండి మన ఆగ్రా కోటని, ఆగ్రా మన తాజ్మహల్ని. చిన్నప్పటి నుంచి మన పుస్తకాల్లోన, టీవీల్లోన, వార్తల్లోన, నెక్స్ట్ వీడియోలో చూడడమే కానీ ఎప్పుడు మనం దగ్గరగా వచ్చి చూడాల్సింది లేదు. ఇటువంటి అద్భుతం కట్టడం ఈరోజు మనం చూడడానికి చాలా చాలా గర్వంగా ఉంది, చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ చుట్టూ ప్రకృతి, పచ్చటి వాతావరణం, గార్డెన్ కూడా ఎంత అద్భుతంగా నిర్మించారు. అసలు ఆ రోజుల్లో ఇంత ఆలోచన ఎలా వచ్చిందో అసలు నమ్మబుద్ధి కావట్లేదు. చూడండి, పూర్తిగా పాలరాతి కట్టడం, పూర్తిగా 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 పాలరాతి కట్టడం అసలు అద్భుతం కదా, చాలా చాలా అద్భుతం.
మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ విచ్చేస్తున్నారండి. విదేశీయులు అయితే అసలు ఖాళీ అయితే లేదు. ఈరోజు శనివారం కదా, వీకెండ్, అసలు ఖాళీ ఉండదు. ప్రపంచ దేశాల నుంచి ఇక్కడికి వస్తున్నారంటే ఒకసారి చూడండి, మన ఇండియాలో ఇది ఉండడం మనకు చాలా చాలా గర్వకారణం కదండి. పైకి అయితే మేము వచ్చేసామండి, పైకి అయితే మేము ఎక్కుతున్నాం. పైనుంచి అయితే ఈ విధంగా మనకి ఒక లెఫ్ట్ వైపు చూసుకుంటే ఈ విధంగా మనకి tajmahal కనిపిస్తుంది. tajmahal ఈ విధంగా జనాలు కూడా పైకి ఎక్కువ మంది, చాలా ఎక్కువ మంది వస్తున్నారు. షాజహాన్ దీన్ని నిర్మించడం జరిగిందండి. దీన్ని నిర్మాణం జరిగి సుమారు 360 సంవత్సరాలు జరిగిందండి. కానీ ఇప్పటికీ చిక్కు చెదరలేదంటే అసలు ఒకసారి మీరే చూడండి. పక్కనే యమునా నది, యమునా నది ప్రవాహం జరుగుతుంది పక్కనే. ఈ పక్కనే యమునా నది, ఇటు పక్క tajmahal నిర్మాణం జరిగింది. పక్కనే మనకి యమునా నది చూడండి, యమునా నది పక్కనే మనకి tajmahal నిర్మాణం జరిగింది. యమునా నది ఇక్కడ పక్కనే చాలా పక్కనే ప్రవహిస్తుంది. యమునా నది ఒడ్డున ఈ tajmahal నిర్మాణం జరిగింది.
మా ఊరు స్టార్ట్ చేసి
చూడండి,
ఒకే డిజైన్తో కట్టారు. ఈడ ఆక్రమించడం ఆడే ఆ రోజుల్లో ఈ కట్టడాలు కట్టారంటే
గ్రేట్ సార్.
అది నది పక్కన ఇంత హైట్లో చేసి కట్టారు చూడు. కానీ
నదిని తీసి.
అప్పట్లో ఈ లేవు కదా.
చాలా ఎత్తులో నిర్మాణం చేశారండి. చాలా ఎత్తులో చిక్కు చెదరని విధంగా ఆనాటి రాజులు మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్ దీన్ని నిర్మాణం చేశాడు తన ప్రేమ గుర్తుగా. ఈ యమునా నది ఒడ్డు పక్కనే దీని నిర్మాణం జరిగింది. చూసారా, మనం అయితే ఒక పక్కన ఉన్నాము, ఎదురుగా అటు ఈ సైడు లెఫ్ట్ సైడ్ మనం ఉన్నాము. చూడండి tajmahal ఎంత ఎత్తులో ఉందో, ఆ రోజుల్లో ఎలా నిర్మించారో, అసలు ఎన్ని ఎన్ని సంవత్సరాలు పట్టిందో కదండి. ఈ రోజుల్లో మనం ఒక ఇల్లు నిర్మాణం చేయాలంటే అసలు చాలా చాలా కష్టపడుతున్నాం, చాలా చాలా ఈ టెన్షన్ పడిపోతాం. కానీ ఒక కోట నిర్మాణం ఆ రోజుల్లో చేశారంటే అద్భుతం కదా. దీని నిర్మాణం అయితే జరిగింది మనకి. మీకు తప్పకుండా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe 90s Telugu stories. మీరు నన్ను సపోర్ట్ చేస్తే మరెన్నో వీడియోలతో మేము ముందుంటానండి. Please subscribe 90s Telugu stories.